హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మార్నింగు ఎర్లీగా లేచి పూజ అంతా కార్యక్రమం ముగించుకున్న తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నేను Punugulu వేశానండి. Punugulu ప్రిపేర్ చేయడానికన్నా ముందే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. నేను పల్లీలు వరకే వేశాను. ఒక్కొక్కసారి కొబ్బరి కూడా వేసి కొబ్బరి పుట్నాలు అన్నీ వేసి చట్నీ చేస్తాను. ఈరోజు పల్లీలు అలాగే ఎండుమిర్చితో చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు పచ్చిమిర్చితో కాకుండా ఇలా ఎండుమిర్చితో కూడా ట్రై చేయండి, చట్నీ టేస్ట్గా వస్తుంది. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇట్లా పల్లీలు ఎండుమిర్చి పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత చల్లార్చిన తర్వాత కొంచెం చింతపండు వేసి మిక్సీ వేస్తానండి, సాల్ట్ వేసి. చాలామంది చట్నీకి చింతపండు అనేది వాడరనమాట. నేను చాలా చిన్న కొద్దిగా వేస్తానన్నమాట. ఈ పల్లీలు పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ వేయాలి. ఈలోపు ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం కట్ చేస్తున్నాను. బోండాల్లోకి మనకి ఇవన్నీ వేస్తే Punugulu అనేవి బాగా వస్తాయి. మధ్య మధ్యలో పంటి కింద తగులుతూ ఉంటాయి కదా. అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ఇలా వేస్తాను నేను. కరివేపాకు, జీలకర్ర వేస్తాను. నేను మైదా అటువంటిది ఏమీ వేయనండి పునుగులకి. మినపప్పు, బియ్యం నానబెట్టేసి పిండి పట్టేస్తానన్నమాట. మనకి ఇది దోశలకు కూడా ఉపయోగపడుతుంది. అలాగే చిన్న చిన్న బోండాల్లాగా వేసుకోవచ్చు, పెద్ద పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. మా పిల్లలకి ఇట్లా ఎక్కువ ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు వేస్తే ఇష్టం. దోశ పిండి రాత్రే పట్టేశాను, చూసారు కదా పొంగింది పిండి. మీరు దీన్నే దోశలాగా కూడా వేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్ అన్నీ వేసుకున్నా కూడా బాగుండిద్ది. అలాగే Punugulu కూడా వేసుకోవచ్చు. లేకపోతే దిబ్బరొట్లాగా ఎలా అయినా అన్నిటికి ఉపయోగపడుతుందండి. మైదా అయితే వేయను, సోడా కూడా వేయను. ఇలా కొంచెం సాల్ట్ వేసి అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసి మొత్తం కలిపేస్తాను. చాలామంది ఇడ్లీ పిండిలో మైదా వేసి Punugulu వేస్తారు కదా, అలా ఏమీ వేయనండి. నేను ఎప్పుడు ఇలా మినపప్పు రైస్ నానబెట్టేసి మనకి Punugulu మా మాదిరిగానే మిక్సీ వేస్తాను. ఈరోజు మార్నింగ్ వర్షం పడింది కదా, చల్ల చల్లగా ఉందని ఇలా వేడిగా Punugulu వేస్తున్నాను. Punugulu వేయటానికి ఆయిల్ అనేది బాగా హీటెక్కిన తర్వాత ఇలా Punugulu వేస్తే మనకి వెంటనే ఇలా ఫ్రై లాగా పైకి వస్తాయి అన్నమాట, అడుగు అంటుకోవు. ఈలోపు పల్లీలు కూడా చల్లారిపోయినాయి. మిక్సీ వేసి తాలింపు వేశాను. మనకి పునుగుల్లోకి మరి చట్నీ అనేది కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది, గట్టిగా కాకుండా ఇలా పలచగా చేశాను. మా ఇంట్లో తాలింపు లేకుండా చట్నీ అనేది అస్సలు వేసుకోరు. ఎక్కువ తాలింపు గింజలు వేసి తాలింపు వేస్తాను. సోడా కూడా వేయలేదు, మైదా కూడా వేయలేదు కండి. Punugulu అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి, కానీ ఆయిల్ మాత్రం అస్సలు పీల్చవు.
ఈ పిండితోనే మనము గుంట పొంగనాలు కూడా వేసుకోవచ్చండి, అవి కూడా బాగుంటాయి. దోశ కూడా వేసుకోవచ్చు. అలాగే మందంగా దెబ్బ రొట్టె అయినా వేసుకోవచ్చు. దోశ పిండి ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. నేనైతే ఎప్పుడు మైదా అసలు వేసి ఇలా పునుగులు వేయలేదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నానికి సన్నగా క్యారెట్ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. Carrot Fry అంటే చాలామంది తీయగా ఉంటుందని ఇష్టపడరండి, పచ్చివి తినడానికి ఇష్టపడతారు. కానీ ఎండు కొబ్బరి, కరివేపాకు మిక్సీ వేసి చేస్తే, పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఎక్కువ కర్రీ తినేయచ్చండి తక్కువ రైస్లోనే. అలాగే ఫ్రెష్గా తెచ్చుకున్న క్యారెట్స్ అయితే ఆయిల్ కూడా తక్కువే పడుతుంది. మనకి వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఇలా లో ఫ్లేమ్లోనే తాలింపు వేసుకొని క్యారెట్ అంతా వేసేసి మూత పెట్టేస్తే ఆ స్టీమ్కే మగ్గిపోతుంది క్యారెట్. క్యారెట్ అయినా బీట్రూట్ అయినా ఇలా మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత వెంటనే చేసేసుకుంటే వాటర్తో ఈజీగా మగ్గిపోద్ది. వారంలో కంపల్సరీగా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇలా ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రై అంటే మరీ ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదండి. మనకి ఇలా మూత పెట్టేసుకుంటే స్టీమ్తోనే మగ్గిపోతుంది. రక్తహీనత ఉన్న వాళ్ళకి ఇలా క్యారెట్ బీట్రూట్ కర్రీ చేసి పెట్టండి. నేనైతే ఎక్కువ క్యారెట్తో పాటు ఆకుకూరలు కూడా బాగా చేస్తాను. ఇప్పుడు క్యారెట్ అనేది కొంచెం మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే సాల్ట్ వేసుకొని మరోసారి కలిపేసి మూత పెట్టేసుకుంటే ఈలోపు మనం ఎండు కొబ్బరి, అలాగే కరివేపాకు, జీలకర్ర మెత్తగా పౌడర్ చేసుకొని వేసుకుంటే క్యారెట్ అనేది టేస్ట్గా ఉంటుంది. అచ్చం Carrot Fry కాకుండా ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కూడా చాలా బాగుండిద్ది. సన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి హాఫ్ హాఫ్ వరకు తీసుకున్నాను. అలాగే పది వెల్లుల్లిపాయలు, పచ్చి కరివేపాకు వేసుకోండి, బాగుండిద్ది. నేను తాలింపులో వేయలేదు, ఇట్లా మిక్సీ వేసేటప్పుడు వేసుకుంటే బాగుండిద్ది. మెత్తగా ఇలా పౌడర్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా బీట్రూట్ ఫ్రై చేస్తున్నా కూడా ఇలా ఎండు కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇలా మిక్సీ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి క్యారెట్ అనేది బాగా ఫ్రై అవ్వకుండా కొంచెం మెత్తబడిపోయిన తర్వాత ఇది వేస్తే దగ్గరకు వస్తుంది, రైస్లోకి చాలా బాగుండిద్ది. ఎక్కువ ఎక్కువ కర్రీ తినేయచ్చు తక్కువ రైస్లో. అలాగే బీట్రూట్ క్యారెట్ జ్యూసు తాగని వాళ్ళకి ఇలా వారానికి రెండు మూడు సార్లైనా క్యారెట్ బీట్రూట్ కర్రీ ఇలా చేసి పెట్టవచ్చు పిల్లలకి. మనకి ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు సైడ్న ఏదైనా రసం కానీ చారు కానీ సాంబార్ కానీ చేసుకుంటే రెండు కాంబినేషన్ బాగుండిద్ది. అలా కాకుండా అచ్చం Carrot Fry ఎలా అయినా చేసుకొని తినేయచ్చు. చూసారు కదా, Carrot Fry చాలా బాగుంది కలర్ఫుల్గా. ఫైనల్గా ఒక టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. మరో రెండు నిమిషాలు ఉంచితే Carrot Fry రెడీ అయిపోయినట్టే.
అస్సలు ఆయిల్ పీల్చకుండా పునుగులు, అలాగే ఎంతో టేస్టీగా ఉండే Carrot Fry చూశారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.